Hello friends, very good evening everyone. రీసెంట్గా మనకి T G P S C group three exam అయితే జరిగింది. దానిలో ఆ ఎగ్జామ్తో మనకు సంబంధం లేకపోయినా సరే మనకి సిలబస్ రిలేటెడ్గా ఉన్న కొన్ని టాపిక్స్ అయితే దానిలో ఉండడం జరిగింది. అలాగే మీకు పాలిటీ సంబంధించిన క్వశ్చన్స్ అయితే మీకు ఒక వీడియో రూపంలో చేసి ఇవ్వడం జరిగింది. జస్ట్ మీరు ఒక స్ట్రక్చర్, ఆ ప్యాటర్న్ చూసుకుంటారని, అంటే క్వశ్చన్స్ ఏ రకంగా వస్తున్నాయో తెలుసుకోవడానికి. సో ఈ వీడియోలో మనం ఏపీ హిస్టరీకి సంబంధించిన కొన్ని సిలబస్ టాపిక్స్ వాళ్ళ సిలబస్లు కూడా ఉన్నాయి. అంటే ఫర్ సపోజ్ శాతవాహనస్ కానీ, కాకతీయస్ కానీ, ఇక్ష్వాకుస్, విష్ణుకుండిస్, ఈ ఈ సిలబస్ టాపిక్స్ అన్ని వాళ్ళ సిలబస్లు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ ప్యాటర్న్ ఒకసారి మనం చెక్ చేసుకుందాం. అంటే ఎలా వస్తున్నాయి క్వశ్చన్స్, ఎలా ఇస్తున్నారని. డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఇంపాక్ట్ మన పేపర్ మీద కూడా కొద్దిగా ఉంటుంది కాబట్టి మనం ఒకసారి ఆ ప్యాటర్న్ ఒకసారి చెక్ చేసుకుందాం ఎలా వస్తున్నాయో. సో మీరు చూడొచ్చు, ఫస్ట్ శాతవాహన సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది. సేమ్ సింపుల్గానే వచ్చారు, two option based very length statements ఏం కాదు, షార్ట్ స్టేట్మెంట్స్. ఇది శాతవాహన సంబంధించిన క్వశ్చన్ ఇది. నెక్స్ట్ ఇది అయినాక మనకి గణపతి దేవ డైరెక్ట్గా వరంగల్ సంబంధించిన ఫోర్ట్ కోసం అడిగారు. మన కాకతీయస్ గురించి వరంగల్ ఫోర్ట్ విశేషాల కోసం అడిగారు. అది ఎవరు కట్టారు తెలుగులో చూడొచ్చు, దాన్ని ఎవరు నిర్మించారు, మట్టికోట ఎవరు కట్టారు, లోపల ఉన్న వీటిలో సరైనవి ఏవైనా అడిగారు. సో మనం డీటెయిల్గా కూడా ప్రతి టాపిక్ని క్లియర్గా చదవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ క్వశ్చన్ మనకి ఇండికేట్ చేస్తుంది. ఎందుకంటే ఫోర్ స్టేట్మెంట్స్ కూడా చాలా క్లియర్గా స్టాటిక్ కాదు, నార్మల్ స్టేట్మెంట్సే, బట్ క్లియర్గా చదువుకోవాలి. ఓకే, దీనిలో మనం ఎలిమినేషన్ టెక్నిక్స్ అయితే వాడాల్సి ఉంటుంది. సో ఏదో ఒక రాంగ్ స్టేట్మెంట్ సపోజ్ సపోజ్ దీనిలో డి స్టేట్మెంట్ రాంగ్ అనుకుందాం, I don't know correct correctly D wrong అనుకుంటే so almost A and B the correct answer. ఇట్లాంటి ఆప్షన్ ఎలిమినేషన్ బేస్డ్ మీకు తర్వాత నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నెక్స్ట్ వేరే క్వశ్చన్ చూద్దాం. ఇది మనకి రిలేటెడ్ కాదు, బట్ మీరు చూడొచ్చు మోడర్న్ ఏపీ హిస్టరీలో మనకు కొన్ని ఉంటాయి. దీనిలో ఈ సమాధానం నడిపింది ఎవరు, ప్రారంభించింది ఎవరు, ఎవరు నిర్వహించారు, ఎవరు నిర్వహించారు అంటే ఏదైతే ఒక మూమెంట్ ఉందో, ఇది ఒక ఉమెన్ కోసం అడిగారు కాబట్టి మన ఏపీ హిస్టరీలో కూడా ఉమెన్ మూమెంట్స్ ఎవరు నడిపారు, వాళ్ళు స్టార్ట్ చేసిన మూమెంట్స్ ఏంటి మనం ఒకసారి చూసుకోవాలి. దాన్ని బట్టి క్వశ్చన్ మనకి ఇండికేట్ చేస్తుంది ప్యాటర్న్గా. యా, కరెక్ట్ స్టేట్మెంట్స్ అడిగారు. దీనిలో ఎవరు రచించారు, ఎవరు స్థాపించారు, ఈ సింపుల్ స్టేట్మెంట్ పురుషార్థ సారని ఎవరు రచించారు, శివదేవ సారాయ్. సో దీనిలో ఏంటి అడిగాడు, కరెక్ట్ స్టేట్మెంట్స్ని ఐడెంటిఫై చేయమన్నాడు. సో రాంగ్ స్టేట్మెంట్స్ ఎలిమినేట్ చేస్తే ఆటోమేటిక్ కరెక్ట్ స్టేట్మెంట్ వస్తుంది. సో స్టేట్మెంట్స్ బేస్డ్ ఉంది కాబట్టి మనం కూడా దాని తగ్గట్టు చదువుకోవాలి. ఒక అండర్స్టాండింగ్ కోసం మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
ఇక్కడ మనకి విష్ణుకుండి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఇవ్వండి. పెద్ద స్టేట్మెంట్స్ కాదు, చిన్నవే. బట్ కులదైవం ఎవరు, వాళ్ళ యొక్క ఏ కేంద్రంలో చిల్లమనూరులో కాలాముఖ కేంద్రం వర్ధిల్లింది. సో సింపుల్ సింపుల్ స్టేట్మెంట్స్ ఒకసారి ప్యాటర్న్ మీరు చూసుకుంటారని చెప్పి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకతీయస్ కోసం క్వశ్చన్. స్టేట్మెంట్స్ మీరు ఒకసారి చూసుకోండి. ఒక వన్ ఆర్ టూ సెకండ్స్ హోల్డ్లో పెడతాను. దీనిలో నాకు బాగా అబ్జర్వ్ నచ్చింది ఏంటంటే దీనిలో క్రోనలాజికల్ ఆర్డర్ కాకుండా ఇయర్ వైజ్గా ఆర్డర్ అడిగారు. మీకు చూపిస్తాను అది. దీనిలో చూడండి, ఈ విష్ణుకుండి రాజుల్లో ఎవరు, సారీ ఇక్ష్వాకు రూలర్స్లో ఎవరు క్రోనలాజికల్ అంటే కాలానుక్రమం అడిగారు. అంటే కింగ్స్ మనకి శాతవాహనస్, కాకతీయస్, విజయనగర రూలర్స్, ఇక్ష్వాకాస్, రెడ్డి రాజు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దీనిలో క్రోనలాజికల్ ఆర్డర్ అంటే ఏ కింగ్ ఎప్పుడు వచ్చారని క్రోనలాజికల్ ఆర్డర్ చూసుకుంటే దీన్ని ఇవ్వడం జరిగింది కాబట్టి మన దగ్గర కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు బిరుదులు, కింగు దాని యొక్క బిరుదు, ఆయన యొక్క బిరుదు ఏంటి, సో దీన్ని ఇచ్చారు కాబట్టి ఆ రకం కూడా మనం ప్రిపేర్ అవ్వాలి. ఆ కింగ్స్లో సపోజ్ కాకతీయస్లో రాజులు బిరుదులు ఏంటి, విజయనగర బిరుదులు ఏంటి, శాతవాహన బిరుదులు ఏంటి, సో బిరుదులు కూడా ఒకసారి మనం చూసుకోవాలి. అంటే కింగ్స్ బిరుదులు, తర్వాత వాళ్ళు కట్టించిన చెరువులు, దీంతోపాటు కవులలో కూడా బిరుదుల బిరుదు కాలానుక్రమం అడిగారు. ఎక్కువ క్రొనలాజికల్ కుతుబ్ షాహీ కాలంలో కాలానుక్రమం అడిగారు కాబట్టి మన కుతుబ్ షాహ్ మన సిలబస్లో కూడా ఉంది కాబట్టి క్రొనాలజీ మీరు చూసుకోవాలి, క్రొనాలజీ చూసుకోవాల్సి ఉంటుంది సిలబస్లో. ఓకే, సో ఇది బేసిక్గా నేను అబ్జర్వ్ చేసింది. వాళ్ళు ఏ మతాన్ని ఫాలో అయ్యారు, ఇక్కడ కుతుబ్ షాహీ ఇచ్చినా సరే మన రూలర్స్ ఏ మతం కూడా ఫాలో అయ్యారు కూడా అది మీరు చూసుకోవాలి. తర్వాత శాతక శాతవాహన సంబంధించిన శాతవాహన రాజు శివునితో సంబంధం ఉన్న వృషభ చిత్రాలు ఎవరు గీశారు, సో కింగ్స్ ఇంపార్టెన్స్. సో ఇది మీద కూడా క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఇది చూసుకోవాలి. దాంతోపాటు కింగు ఆయన రాసిన బుక్ ఎవరు రాశారు, గ్రంథం ఎవరిది, వాళ్ళు రాసిన నేమ్స్. డైరెక్ట్ క్వశ్చన్స్ రావట్లేదు, మ్యాచ్ the following ఎక్కువ వస్తున్నాయి చూసుకోవాలి. సో ఇదండి టోటల్గా ఎక్కువగా అంటే క్వశ్చన్ ప్యాటర్న్ మీకు తెలిసిద్దని చెప్పి ఈ వీడియోలో మీకు చెప్పడం జరిగింది. Thank you for watching this video. Thank you.